Hi friends, welcome to my channel PriyaTharangaalu audio stories in Telugu. ఈ ఛానల్ మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ కూడా చేయండి. మదిలో నీవే ప్రియా పార్ట్ 36. అన్వి ఇంటి నుండి వచ్చిన అర్ణవ్ డైరెక్ట్గా తన రూమ్కి వెళ్ళిపోతాడు. బెడ్ మీద అలానే కూర్చుండిపోతాడు. అమృత తలుపులు మరోసారి అతన్ని నిలువెల్లా ముంచెత్తుతాయి. దానితో పాటు సమానంగా అన్వి ప్రేమకు సంబంధించిన తలపులు కూడా. తల మొత్తం భారంగా అయిపోయి అరమార దగ్గరకు వెళ్ళి డ్రింక్ బాటిల్ తీసుకుని డ్రింక్ తాగుతూ ఉంటాడు. ఆలోచిస్తున్న అతనికి ఒక విషయం తనకే ఆశ్చర్యంగా అనిపిస్తుంది. అన్విని మరొకరికి పెళ్లి చేసుకోమని చెప్పడానికి ఎందుకు అంత బాధ అనుభవించాడా అని. అలా ఆలోచిస్తూనే డ్రింక్ ఖాళీ చేసి నిద్రలోకి జారుకుంటాడు. అక్కడ అన్వి కూడా ఏడ్చి ఏడ్చి నిద్రలోకి జారుకుంటుంది. సాయంత్రం ఇంటికి వచ్చిన శేఖర్ ప్రశాంతంగా సోఫాలో కూర్చుని రెస్ట్ తీసుకుంటూ ఉంటాడు. టీ ఇంకా స్నాక్స్ తీసుకుని వచ్చి భర్తకిస్తుంది. అర్ణవ్ మధ్యాహ్నమే వచ్చేశాడు. డిస్టర్బ్ చేయవద్దు అని చెప్పి లోపలికి వెళ్ళాడు. ఇంతవరకు రాలేదు అంటుంది దిగులుగా కొడుకు రూమ్ వైపు చూస్తూ ఉమా. అమృత గుర్తుకు వచ్చి ఉంటుంది అని తేలిగ్గానే అర్థమవుతుంది అతనికి. కానీ అదే మాట ఉమతో అంటే మరింత కుమిలిపోతుంది అని మౌనం దాలుస్తాడు. వాడు మహేశ్వర్ని హాస్పిటల్కి తీసుకువెళ్ళి వచ్చాడు కదా ఈరోజు, అందుకే లేట్ అయ్యి అలసిపోయి ఉంటాడు, వాణ్ణి కదిలించవద్దులే అని చెప్పి అతను లోపలికి వెళ్ళిపోతాడు. మహేశ్వరి తొందరగా నయమైపోతే బాగుండును అనుకుంటూ ఉమ కిచెన్లోకి వెళ్ళిపోతుంది. రాత్రి 8 గంటలకు మెలకువ వస్తుంది అర్ణవ్కి. చిన్నగా లేచి కూర్చుంటాడు. రూమ్ అంతా చీకటిగా ఉంటుంది. ఒకసారి పక్కనే ఉన్న మొబైల్ చేతిలోకి తీసుకుని టైం చూస్తాడు. రాత్రి 8 గంటలు కావడంతో మధ్యాహ్నం అన్వి దగ్గర నుండి వచ్చిన దగ్గర నుండి ఫుల్గా డ్రింక్ చేసి పడుకున్నానని అతనికి బాగానే అర్థమవుతుంది. ఒకసారి అన్వి ఇంట్లో జరిగిందంతా గుర్తుకు వస్తుంది. పెదవులు తడుముకుంటూ తల పట్టుకుని కూర్చుంటాడు. బాగా డిస్టర్బ్ చేస్తున్నావు అన్వి, నీ ప్రేమతో నన్ను చంపేస్తున్నావు అనుకుంటూ. అంతలోనూ చాలా లేట్ అయిపోయింది అనుకుంటూ బెడ్ దిగి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోతాడు. కొద్దిసేపటికి ఫ్రెష్ అయ్యి కిందికి వస్తాడు. తండ్రి హాల్లో కూర్చొని ఏదో ఆఫీస్ ఫైల్ చూస్తుంటే తల్లి కిచెన్లో ఉంటుంది. హాయ్ డాడ్ అంటూ వచ్చి తండ్రి దగ్గర కూర్చుంటాడు. ఏంటి సుపుత్ర ఇప్పుడు లేచావా అంటూ అడుగుతాడు. హా డాడ్, అలసిపోయి పడుకున్నాను అని చెప్తాడు. డ్రింక్ చేశానని చెప్తే తండ్రి బాధపడతాడు అని. కానీ కన్న తండ్రికి బిడ్డ గురించి తెలియదా? అయినా అడగకుండానే మౌనంగానే ఉంటాడు. మామ్ కాఫీ ప్లీజ్, కొద్దిగా తలనొప్పిగా ఉంది అంటూ అరుస్తాడు. కొడుకు గొంతు విని అర్ణవ్ నిద్రలేచాడని వేగంగా కాఫీ చేసుకుని కొడుకు దగ్గరకు వస్తుంది ఉమా.
తల్లి చేతిలో కాఫీ తీసుకుని తాగడం మొదలు పెడతాడు. కాఫీ తాగి పక్కన పెట్టి thanks ma'am అంటాడు. చిన్నగా నవ్వుతుంది ఉమా. తలనొప్పి తగ్గిందా అంటూ. ఇంకా లేదు మామ్, తగ్గుతుందిలే మెల్లగా. కానీ ఒకటి చెప్పనా మామ్, అన్వి కాఫీ ఇస్తుంది నాకు. దాని కాఫీ తాగగానే తలనొప్పి మొత్తం కప్పులో కాఫీ అయిపోయేలోగానే తగ్గిపోతుంది తెలుసా. తన చేతిలో మాయ ఉంటుంది మామ్ అంటూ చెప్తుండగానే కాల్ రావడంతో ఇప్పుడే వస్తానంటూ మొబైల్ తీసుకొని బయటికి వెళ్తాడు అర్ణవ్. కొడుకు మాటలు విని ఆశ్చర్యంగా ఇంకా షాక్తో ఒకరి మొహం ఒకరు చూసుకుంటారు శేఖర్ దంపతులు. తేరుకున్న వెంటనే బిక్కమొహం వేస్తుంది ఉమా. తన కాఫీ కన్నా అన్వి కాఫీ బాగా పెట్టిస్తుంది అన్నందుకు. భార్య భావాలు అర్థమై గట్టిగా నవ్వేస్తాడు శేఖర్. ఏంటి జెలస్ ఫీల్ అవుతున్నావా అంటాడు నవ్వుతూ. వెంటనే స్వచ్ఛంగా నవ్వేస్తుంది ఉమా. లేదండి, వాడి నోటి వెంట అన్వి గురించి విని ఆనందపడుతున్నాను. ఇంకా చెప్పాలి అంటే వాడు అన్విని అది అని హక్కుగా పిలుస్తున్నాడు. అది ఇంకా నచ్చింది అంటుంది. తొందరలోనే నీ కొడుకు అన్వితో పెళ్లికి ఒప్పుకుంటే బాగుండు. ఇక మనకి జీవితంలో ఏమీ అవసరం లేదు అంటాడు శేఖర్. అంటుంది ఉమా. అలాగే జరగాలి అని మనసులో కోరుకుంటూ. ఇంతలో కాల్ మాట్లాడి అర్ణవ్ లోపలికి వస్తాడు. డిన్నర్కి ఇంకా టైం ఉండడంతో మాటల్లో పడతారు. డాడ్ అంటాడు అర్ణవ్ తన తండ్రి వైపు చూసి. చెప్పు అంటాడు అతను. అది అది అంటూ ఎలా చెప్పాలో అర్థం కాక ఆలోచిస్తూ ఉంటాడు అర్ణవ్. ఉమ కూడా అర్థం కానట్లుగా చూస్తుంది కొడుకు వైపు, ఏం చెప్పాలనుకుంటున్నాడు అని. ఎందుకురా అంత ఆలోచిస్తున్నావు? నేను నీతో చాలా ఫ్రీగా ఉంటాను కదా, ఎక్కువ ఆలోచించకుండా విషయం చెప్పు అంటాడు శేఖర్. ఏమీ లేదు డాడ్, మీరిద్దరూ ఒకసారి అన్వితో మాట్లాడవచ్చు కదా అంటూ అడుగుతాడు. దేని గురించో అర్థం కాక ఇద్దరూ ఒకరి మొహం ఒకరు చూసుకుంటారు. దేని గురించి అడుగుతున్నావురా? మేము ఏ విషయంలో అన్వితో మాట్లాడాలి అంటూ అడుగుతాడు క్లారిటీ కోసం. కొడుకు ఏం చెప్తాడా అని అలాగే అర్ణవ్ వైపు చూస్తూ ఉంటుంది ఉమా. అర్ణవ్కి ఆ విషయం తండ్రితో చెప్పడానికి తన మనసు తనకే ఎదురు తిరుగుతుంది. కానీ తప్పడం లేదు. ఒకసారి గట్టిగా ఊపిరి పీల్చుకొని వదిలి తండ్రి వైపు చూస్తాడు. అన్వి నా మీద హద్దులేని ప్రేమను పెంచుకుంది డాడ్. అందుకే ఎవరిని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకోవడం లేదు. నేను అమ్మును మర్చిపోలేను, అన్విని పెళ్లి చేసుకోలేను. అందుకే మీరు తనకి నచ్చ చెప్పి వేరొక పెళ్లి చేసుకోమని చెప్పండి డాడ్. కొడుకు మాటలు విని శేఖర్ దంపతులకు చెప్పలేనంత కోపం వస్తుంది. కానీ ఇప్పుడిప్పుడే మామూలు మనిషిగా మారుతున్న కొడుకుని ఏమీ అనలేక మౌనంగా ఉంటారు. మౌనంగా ఉన్న తల్లిదండ్రులను చూసి మాట్లాడరేమిటి డాడ్ అంటూ అడుగుతాడు. ఏం మాట్లాడను? నువ్వు అమృతని మర్చిపోతావా?
డాడ్ అంటాడు కోపంగా పైకి లేస్తూ అర్ణవ్. కొడుకు చేతిని పట్టి మరలా పక్కన కూర్చోబెట్టుకుంటాడు. కోపం వద్దు నాన్న అంటూ లాలనగా చెప్పగానే కోపం తగ్గించుకొని అసహనంగా తండ్రి పక్కన కూర్చుంటాడు అర్ణవ్. అమృతను మర్చిపోవడం నీకెలా సాధ్యం కాదో అన్వి నిన్ను మర్చిపోవడం కూడా సాధ్యం కాదు నాన్న. ఇంకా చెప్పాలి అంటే అమృత మీద నీకున్న ప్రేమ కంటే నీ మీద అన్వికున్న ప్రేమ చాలా రెట్లు ఎక్కువ. తన ప్రాణం పోయినా నువ్వు తప్ప ఇంకొకరికి తన జీవితంలో స్థానం ఇవ్వదు. ఈ విషయంలో అయితే నేను అన్వికి ఏం చెప్పలేను. నువ్వు కూడా ఈ విషయంలో ఏమీ కలుగు చేసుకోకుండా ఉంటేనే మంచిది అని నాకు అనిపిస్తుంది. తన లైఫ్ తనకి వదిలే అర్ణవ్ అంటూ అక్కడి నుండి లేచి లోపలికి వెళ్ళిపోతాడు శేఖర్. డాడ్ చెప్పింది అక్షరాల నిజం. అమృత జ్ఞాపకాల్లో నువ్వెలా ఉన్నావో అలాగే నీ జ్ఞాపకాల్లో అన్వి కూడా అలానే బ్రతుకుతుంది. తన్ను అలా ఉండనివ్వు నాన్న. ఇటువంటి మాటలు మా దగ్గర మాట్లాడితే మాట్లాడావు కానీ అన్వి దగ్గర మాట్లాడకు, అది బాధపడుతుందని చెప్పి లోపలికి వెళ్ళిపోతుంది ఉమా. తల్లిదండ్రులు చెప్పింది విని అలానే ఉండిపోతాడు అర్ణవ్ చాలాసేపు. అన్వి ముందు చెప్పకపోవడం ఏమిటి మామ్, చెప్పడమైంది, చెంపదెబ్బ తినడమూ అయింది అనుకుంటూ ఒక నిట్టూర్పు విడుస్తాడు అర్ణవ్. అన్వి ఇప్పుడు ఎలా ఉందో, ఏమైనా తిన్నదో లేదో, లేదా ఇంకా బాధపడుతూనే ఉందా అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక ఆలోచనలు కొనసాగించడం ఇష్టం లేక లేచి తన రూమ్లోకి వెళ్ళి అన్వి కాల్ చేస్తాడు. ఏడ్చేడ్చి దిగులుగా కూర్చున్న అన్వి తన బావ నుండి వస్తున్న కాల్ చూసి, దొంగ మొహవాడా, నన్ను వేరొకరిని పెళ్లి చేసుకోమంటావా, నీకు మనసే లేదు రాక్షస్ అని తిట్టుకుంటూ కావాలనే కాల్ లిఫ్ట్ చేయదు. 2-3 సార్లు కాల్ చేసినా అన్వి కాల్ లిఫ్ట్ చేయకపోవడంతో కంగారుగా అనిపిస్తుంది అర్ణవ్కి. వెంటనే సెక్యూరిటీకి కాల్ చేస్తాడు. వెళ్ళి అన్విని ఒకసారి చూడమని చెప్తాడు. సెక్యూరిటీ వెళ్ళి ఒకసారి అన్వి ఫ్లాట్ డోర్ కొడుతూ మేడం అంటూ పిలుస్తారు. ఆ పిలుపు విన్న అన్వికి ఉక్రోషం వచ్చేస్తుంది. అనుకున్నాను సెక్యూరిటీని పంపిస్తాడా, నేను డోర్ తెరవను, అస్సలు తెరవను అనుకుంటూ వాళ్ళ పిలుపుకి రిప్లై కూడా ఇవ్వదు. వాళ్ళ విషయం అర్ణవ్కి చెప్తారు. బ్రేక్ చేయమంటారా సార్ అంటారు వాళ్ళు కంగారుగా. నో వద్దు, తన లోపల బాగానే ఉంది, కంగారు పడకండి, నేను వస్తున్నా అని చెప్పి కాల్ కట్ చేసి కార్ కేసు తీసుకొని బయటికి వస్తారు. ఇడియట్, డోర్ తీయవచ్చు కదా అనుకుంటూ తిట్టుకుంటాడు. అన్వి ప్రాణాలు తీసుకోవడం లాంటి పనులు చేయదు అని అర్ణవ్కి బాగా తెలుసు. అటువంటి పని చేసే పని అయితే నాకు అమ్ముతో పెళ్ళైన మరుక్షణమే తన ప్రేమ దూరమైనందుకు ప్రాణాలు తీసుకునేది. కానీ అన్వి అటువంటి పని చేసి తన మీద ప్రాణాలు పెట్టుకున్న తన తండ్రిని బాధ పెట్టదు అన్న విషయం కూడా అర్ణవ్కి తెలుసు. అందుకే కంగారు లేకుండా కూల్గా ఉన్నాడు అతను.
కొద్దిసేపటి తర్వాత అన్వి ఫ్లాట్ దగ్గరికి చేరుకొని సెక్యూరిటీని బయటికి వెళ్ళిపోమంటంతో వాళ్ళు వెళ్ళిపోతారు. తన దగ్గర ఉన్న స్పేర్ కీతో లోపలికి వచ్చేస్తాడు అర్ణవ్. అన్వి విషయంలో రిస్క్ తీసుకోలేక తన ఇంటికి స్పేర్ కీ చేయించి తన దగ్గర పెట్టుకుంటాడు అర్ణవ్. లోపలికి రాగానే ఒకసారి కలయి చూస్తాడు. హాల్లో కానీ కిచెన్లో కానీ ఎక్కడా ఉండదు. ఒకసారి కిచెన్లోకి చూస్తాడు. తను వెళ్ళిన దగ్గర నుండి తను ఏమీ చేసుకోలేదని అర్థమవుతుంది. మనసు చివుక్కుమంటుంది అతనికి. వెంటనే ఫుడ్ ఆర్డర్ పెట్టి బెడ్రూమ్ డోర్ మెల్లగా ఓపెన్ చేస్తాడు. లోపల కనబడదు. బాల్కనీలో మొక్కల మధ్యన ఊయల్లో కూర్చొని ఉంటుంది. అది అర్థమయ్యి బాల్కనీ వైపు అతని అడుగులు పడతాయి. వెళ్తూ ఒకసారి రూమ్ అంతా చూస్తాడు. మొదటిసారి వచ్చినప్పుడు చూడడమే, మరలా ఇప్పుడే అతను రావడం. రూమ్ నిండా కొద్ది గ్యాప్ కూడా లేకుండా ఉన్న తన ఫొటోస్ చూసి మరోసారి అతని హృదయం బాధగా మారుతుంది. చిన్నగా అంతా చూస్తూ బాల్కనీలోకి అడుగు పెడతాడు. అడుగుల శబ్దానికి కళ్ళు తెరుస్తుంది అన్వి. అక్కడ అర్ణవ్ని చూసి షాక్ అవుతుంది. ఈ టైంలో అర్ణవ్ వస్తాడని అస్సలు ఊహించలేదు. కంగారుగా లేచి నిలబడుతుంది. కూర్చో, ఇంతకీ కాల్ లిఫ్ట్ చేయలేదు అంటూ అడుగుతాడు. నా ఇష్టం అంటుంది మొహం పక్కకు తిప్పుకొని. ఎందుకేమీ వండుకోలేదు ఇంకా? చెప్పానుగా నా ఇష్టమని, నాకు నచ్చితేనే తింటాను, లేకపోతే లేదు అంటుంది చిరుకోపంగా. కోపంగా ఉందాము అనుకున్నా అతని మీద తన కోపం చూపించలేకపోతుంది. ఆమె బలహీనత అతడు. గట్టిగా కోపాన్ని కూడా చూపించలేవు, నీకెందుకే ఇంతగా పెట్టు అనుకుంటాడు మనసులో అర్ణవ్. అన్వి మౌనంగా ఉండడంతో ఇప్పుడేమంటావు, మరోసారి అలా మాట్లాడకూడదు అంటావు అంతేనా? అవును, నా లైఫ్ నా ఇష్టం. మీరు మరోసారి ఇలా మాట్లాడితే ఎవరికీ కనిపించకుండా ఎక్కడికైనా వెళ్ళిపోతాను అంటుంది. కోపంగా పైకి లేచి గొంతు పట్టుకుంటాడు. చంపేస్తాను ఎక్కువ మాట్లాడితే అంటూ. అతని కోపం చూసి బాధగా కన్నీరు కారుస్తుంది. అన్వి కళ్ళల్లో నీళ్లు చూసి అతని కోపం కరిగిపోతుంది. గొంతు మీద చేయి చేసి హత్తుకుంటాడు ఆమెను ఓదారుస్తూ. గట్టిగా ఏడ్చేస్తూ అర్ణవ్ చుట్టూ చేతులు వేస్తుంది అన్వి. అర్ణవ్ మరింతగా ఆమెను తనలో పొదువుకుంటాడు ఆమె వెన్ను నిమురుతూ. మరోసారి ఇలా మాట్లాడనురా ప్లీజ్, ఇక నీ ఏడుపు ఆపు అంటాడు ఆమెను ఓదారుస్తూ. తనకు తెలియకుండానే అలకగా చూస్తుంది అర్ణవ్ వైపు. ఎర్రగా అయిన ఆమె వదనం చూస్తూ, ఇంకా అలకగా చూసిన ఆమె భావాలు చూస్తూ అతనికి మరింత ముద్దుగా అనిపిస్తుంది అన్వి ఆ క్షణం. ప్రేమగా ఆమె నుదుటి మీద ముద్దు పెడతాడు. అతని ప్రేమని మనసారా ఫీల్ అవుతుంది ఆ క్షణం ఆమె. ఆ భావానికి ఏ పేరు పెట్టదలుచుకోలేదు అన్వి. ఈ మాత్రం ప్రేమ చాలు అర్ణవ్ దగ్గర నుండి జీవితకాలం అతన్ని చూసుకుంటూ బ్రతికేయడానికి. ఇంకెప్పుడు నిన్ను ఏమీ అనను, వేరొకరికి పెళ్లి చేసుకోమని అస్సలు అడగను. నీ ఫీలింగ్స్కి వాల్యూ ఇస్తాను, అలానే నువ్వు కూడా నన్ను డిస్టర్బ్ చేయకూడదు అంటాడు ప్రేమగా ఆమె వైపు చూస్తూ. సరే అంటుంది అన్వి ఆనందంగా కళ్ళు తుడుచుకొని చిన్నగా నవ్వి.
అన్వి స్పర్శ, ఆమె చిరునవ్వు అతని దిగులును పూర్తిగా తొలగిస్తుంది. గుడ్, అలా నవ్వాలి అంటూ ఆమె బుగ్గను ముద్దుగా లాగుతాడు. చిన్నగా నవ్వుతుంది అన్వి. పద లోపలికి వెళ్దామంటూ ఇద్దరు బెడ్రూమ్లోకి వస్తారు. అర్నవ్ ఫొటోస్ వైపు చూస్తుంటే అన్వి ఇబ్బందిగా నవ్వుతుంది. ఆమె ఫీలింగ్స్ అర్థమవుతాయి అర్నవ్కి. నాకు తెలియంది ఇక్కడ ఏమీ లేదులే పద అంటూ ఆమెతో పాటుగా హాల్లోకి నడుస్తాడు. అన్వి ఫుల్ ఆశ్చర్యపోతుంది. ఇదేంటి ఇప్పుడే కదా నా రూమ్లోకి వచ్చాడు, ఎలా తెలుసు బావకి అనుకుంటూనే అతన్ని అనుసరిస్తుంది. ఆమె ఆలోచనలు చెదరగొడుతూ కాలింగ్ బెల్ మోగుతుంది. అర్నవ్ డోర్ ఓపెన్ చేసి ఫుడ్ పార్సిల్ తీసుకుంటాడు. ఆశ్చర్యంగా చూస్తున్న ఆమె వైపు చూసి నువ్వేమీ వండలేదుగా అందుకే తెప్పించాను అంటాడు. నాకు ఆకలిగా లేదు, నువ్వు తినే బావా అంటూ పార్సిల్ తీసుకుని కిచెన్లోకి వెళ్తుంది. వెళ్తున్న అన్విని ఒకసారి చూసి మరలా ఆలోచిస్తూ ఉండిపోతాడు అర్నవ్. ప్లేట్లో ఫుడ్ పెట్టుకుని వస్తుంది. తీసుకో బావా అంటూ చేతికిస్తుంది. నేను ఆర్డర్ చేసింది మీకోసం, కానీ నాకు ఆకలిగా లేదు బావా ప్లీజ్. వేషాలు వేస్తే చస్తావు నా చేతిలో, కూర్చో అంటూ ఆమెను ఎదురుగా కూర్చోబెట్టుకుని చేతిలో ముద్ద తీసుకుని ఆమె నోటి దగ్గర పెడతాడు. షాక్తో ఫ్రీజ్ అయ్యి అలానే చూస్తుంది. ఏంటి ఉన్నావా పోయావా? అర్నవ్ మాటతో తేరుకొని నీకెందుకు బావా ఇబ్బంది, ఇప్పుడేంటి నేను తినాలి అంతే కదా, ఇలా ఇవ్వు నేనే తింటాను అంటూ అతని చేతిలో ప్లేట్ తీసుకోబోతుంది అర్నవ్ని ఇబ్బంది పెట్టకూడదు అని. నువ్వేమాత్రం తింటావో నాకు తెలుసు, మర్యాదగా నేను మొదట ఇచ్చినప్పుడే తినవలసింది, ఇప్పుడు నీకు నో ఛాన్స్, తెరువు నోరు అంటూ గదమగానే ఎప్పుడు చూడు దౌర్జన్యమే అంటూ తిట్టుకుంటూ నోరు తెరుస్తుంది. ఆమె కళ్ళల్లోని ప్రతి భావం తెలుస్తుంటే నవ్వుకుంటూ నోట్లో ముద్ద పెడతాడు. ఆమె గులాబీ రంగు పెదవులు తన చేతికి తగలగానే ఇది అని తెలియని ఫీలింగ్ అతనిలో, అలాగే అన్విలో కూడా చిన్న షివరింగ్. అర్నవ్ చేతితో గోరుముద్దలు పెట్టించుకోవాలి అన్నది తన కల. అది అనుకోకుండా నెరవేరుతుంటే కళ్ళు తడితేరగా మారు మాట్లాడకుండా తింటుంది అన్వి. ఆమె వైపే చూస్తూ తినిపిస్తూ ఉంటాడు అర్నవ్. సగం తినగానే నువ్వు కూడా తిను బావా అంటూ తన చేతితో తీసుకుని అతని నోటి దగ్గర పెడుతుంది. అర్నవ్ సూటిగా చూసేసరికి సారీ అంటూ చేయి దించబోతుండగా ఆపి ఆమె చేత్తో తను కూడా ముద్దలు పెట్టించుకుంటాడు. మనసులో ఆనందం కన్నీరుగా బయటికి రాక సరిగా కూర్చొని సంబరంగా అర్నవ్కి తినిపిస్తూ ఉంటుంది. ఆమె ఆనందం పాడు చేయడం ఇష్టం లేక ఇక వద్దు అంటానికి కూడా మనసు రాక ఆమె పెడుతుంటే తినేస్తాడు అర్నవ్. అర్నవ్ కడుపు నిండా తినిపించి అమ్మో నా బంగారానికి దిష్టి తీయాలంటూ ఆఖరి ముద్ద అర్నవ్ చుట్టూ తిప్పి దిష్టి తీస్తుంది. ప్లేట్ తీసుకుని కిచెన్లోకి వెళ్ళిపోతుంది. ఆమె ప్రేమకు మరోసారి మాటలు కరువవుతాయి అర్నవ్కి. తన ప్రేమ అనుకోకుండా తన మీద అభిమానం కురిపించేసరికి మదిలో ప్రేమ ఆగనంటూ బయటికి వస్తుంది అన్వికి. దాని ఫలితమే ఈ దిష్టి తీయడం. అన్వి కిచెన్లోకి వచ్చి క్లీన్ చేసి వచ్చేసరికి అర్నవ్ ఆలోచిస్తూ ఉంటాడు హాల్లో. వాటర్ బాటిల్ అందిస్తుంది. చిన్నగా నవ్వి వాటర్ తాగుతాడు. ఇప్పుడు హ్యాపీనా? ఇక ఎక్కువ ఆలోచించకు. నేను వెళ్ళనా మరి అంటూ అడుగుతాడు అన్వి వైపు చూస్తూ.
ఆమె మొహం ఒక్కసారిగా మాడిపోతుంది. అంతలోనే వాస్తవం గుర్తుకు వస్తే తన ఎమోషన్స్ కంట్రోల్ చేసుకుంటూ సరే వెళ్ళిరండి బావా అంటుంది. ఆమె చెంప మీద చిన్నగా తట్టి టేక్ కేర్ అని చెప్పి వెళ్ళిపోతాడు అర్ణవ్. తర్వాత రూమ్ లాక్ చేసుకుని సంబరంగా మనసు ఆనందంతో నిండిపోగా అందంగా డిజైన్ చేసుకున్న బాల్కనీలోకి వెళ్ళి ఊయల్లో కూర్చొని ప్రశాంతంగా ఉన్న మనసుతో చల్లని గాలి జోకొడుతుంటే అలాగే నిద్రాదేవిని ఆహ్వానిస్తుంది. కొడుకు ఎక్కడికి వెళ్ళాడో అర్థం కాక శేఖర్ దంపతులు భోజనం చేసి హాల్లో కూర్చొని అప్పుడే కొడుక్కి కాల్ చేద్దాము అనుకుంటూ ఉండగా ఇంట్లోకి అడుగు పెడతాడు అర్ణవ్. అన్వి దగ్గరికి వెళ్ళాను అని చెప్తే ఎందుకు వెళ్ళానో చెప్పాలి. అన్విని ఇన్ని మాటలు అన్నానని తెలిస్తే నన్ను బతకనివ్వరు, గోల చేస్తారు అనుకుంటూ చెప్పకపోవడమే మంచిది అన్న డెసిషన్కి వస్తాడు. చిన్న పనుండి అర్జెంటుగా బయటికి వెళ్ళాను డాడీ. సరే డిన్నర్ చేద్దువుగాని రా అంటుంది ఉమా. అన్వి దగ్గర ఫుల్గా కడుపు నిండా తిని రావడంతో ఇక ఇక్కడ తినలేక నేను ఆల్రెడీ డిన్నర్ చేసే వచ్చాను మా, మీరు తినండి, గుడ్ నైట్ అని చెప్పి కార్ కేసి తిప్పుకుంటూ పైకి వెళ్ళిపోతాడు. కొడుకులో ఏదో కొత్త సంతోషం గోచరిస్తుంటే అదేంటో అర్థం కాక ఆ ఆనందం శాశ్వతం కావాలని కోరుకుంటారు. ఇక అన్నీ సర్దేసి ఉమ వాళ్ళు కూడా పడుకోవడానికి వెళ్ళిపోతారు. ఈరోజు డిన్నర్ చాలా నచ్చుతుంది అర్ణవ్కి. మరి అది ఎందుకో ఏమో ఆలోచించాలి అని ప్రస్తుతం అతనికి లేదు. అన్వి గురించి ఆలోచిస్తూ ప్రశాంతంగా నిద్రపోతాడు అర్ణవ్ చాలా రోజుల తర్వాత. హాస్పిటల్లో ఉన్న వికాస్ దగ్గరికి అతని తల్లిదండ్రులు లేని టైంలో వస్తాడు వీర్రాజు అనే ఒక గూండా. అతన్ని చూసి వికాస్ మొహం వెలిగిపోతుంది. ఏమన్నా ఏమన్నా కబురు పెట్టావు అంటూ అతని బెడ్ పక్కన చైర్లో లాక్కుని కూర్చుంటాడు. తన్ని ఈ స్థితికి తెచ్చిన అన్విని అర్ణవ్ని గుర్తుకు తెచ్చుకొని కడుపు రగిలిపోతుంది వికాస్కి. ఏమైనా సుపారీ ఉందా అన్నా? హా వీరా, ఒకరిని చంపాలి, మరొకరిని తెచ్చి అప్పగించాలి అంటూ తన ఫోన్లో అర్ణవ్ ఫోటో చూపించి వీడిని చంపాలి ఇంకా అంటూ అన్వి ఫోటో చూపించి దీన్ని నా చెంతకు చేర్చాలి అంటూ ఆ ఫొటోస్ అతనికి పంపుతాడు. కొంత అమౌంట్ తన ఫోన్ ద్వారా అతని అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేస్తాడు. వీర్రాజు వీలైనంత తొందరలో పని పూర్తి చేస్తానని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. క్రూరంగా ఒక నవ్వు నవ్వుకుంటాడు వికాస్. ఉదయాన్నే నిద్రలేచిన అన్వికి ఆ ఉదయం సరికొత్తగా అనిపిస్తుంది. మనసులో భారమంతా తీరిపోయినట్లుగా చెప్పలేనంత ప్రశాంతంగా ఉంటుంది. బావతో పెళ్లి కాకపోయినా పర్వాలేదు, జన్మంతా నా బావ ఇలా నాతో నవ్వుతూ మాట్లాడితే చాలు అనుకుంటుంది. ఈ వరాన్ని ఇచ్చిన దేవుడికి ముందుగా thanks చెప్పుకోవాలి అనుకుంటూ గుడికి వెళ్ళాలని డిసైడ్ అవుతుంది. ప్రశాంతంగా కాఫీ చేసుకుని దాన్ని ఆస్వాదిస్తూ తాగుతుంది. తర్వాత ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోతుంది. గుడికి వెళ్ళాలి కనుక తలస్నానం చేసి వస్తుంది. తర్వాత చీర కట్టుకుందాం అనుకుని మంచి చీర కట్టుకుని బొమ్మలా రెడీ అవుతుంది. ముందు బయలుదేరి గుడికి వెళ్తుంది.
అలవాటు ప్రకారం అర్ణవ్ అమృతల పేరు మీద అర్చన చేయిస్తుంది. తన అక్క ఆత్మ ఎక్కడున్నా ప్రశాంతంగా ఉండాలని, తన బావ ఎప్పుడు నవ్వుతూ ఉండాలని మనసారా కోరుకుంటుంది. కొద్దిసేపు మెట్ల మీద కూర్చొని ప్రసాదం తిని బయలుదేరుతుంది. కొంచెం ప్రసాదం అర్ణవ్ కూడా తీసుకువెళ్తుంది. తను బయటికి వచ్చి స్కూటీ స్టార్ట్ చేయబోతుండగా కొద్ది దూరంలో తన వెనకే వస్తున్న సెక్యూరిటీని చూసి ఒక నిట్టూర్పు విడిచి ఆఫీస్కు బయలుదేరుతుంది. ఈ ఛానల్ మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.